రెడీ, చెప్పమ్మా.
హలో సార్, ఇక సారు ఈ పాస్బుక్ పట్టుకొని వచ్చిన కాడికి వెళ్ళి ట్రాక్టర్ నా పిల్లగాని చిన్నగా ఉండే, నా భర్త చచ్చిపోయి ఇరవై సంవత్సరాలు అవుతుంది. ట్రాక్టర్ పెడితే అద్ద ఎందుకమ్మా ఈడెందుకు పెడతావా అని అంటాను. పెట్టకపోతే ఎట్లా సార్ మరి? నా పిల్లలు ఏమో చిన్నగా ఉండే, నా భర్త పోయి ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఇక ట్రాక్టర్ అద్దన్న వాళ్ళకి పట్టుకొని వచ్చి నా కొడుకు దున్నిండి అద్దన్నాడు. అద్దంటే ఇప్పుడు ట్రాక్టర్ పట్టుకొని ఇక్కడే ఉన్న ట్రాక్టర్, ఆ ట్రాక్టర్ గురించి పెట్టదు, ఇక్కడ మాధవి భూమి ఇది నీది కాదు దొంగ పట్ట అని రెండు మూడు సార్లు నా కొడుకుని బెదిరించి నేను సుగాచిన. అట్లెట్లా సారు నువ్వు మీది ఇచ్చిందే కదా అని అంటే, కాదు కాదు ఇది పట్ట కాదు, ఇది నీ పట్ట ఎందుకా, ఇది దొంగతనాన్ని చేసుకున్న పట్ట అంటే, కానీ అట్లయితే అట్లనే సార్ అని రెండు మూడు సార్లు అక్కడికి పోయినా, ఆశాబాద్ పోయినా. ఆశాబాద్ పోతే అక్కడ సుగా మేము ఎప్పుడన్నా అమ్మ అని అన్న. నా కొడుకు సుగా రెండు సార్లు పట్టుకొని పోయినా. పట్టుకొని పోతే సరే అమ్మ ఎట్లా పట్ట మేమే ఇచ్చినాం కదా అని అన్నాడు. రైతు బంధు పడుతుంది, అన్ని పడతాను, అన్ని పడ్డాక ఇక ఇప్పుడు మరి మేమే ఏం చేసి బతుకుడు సార్? అందుకోసం ఇక ఇట్లనే ఇక ఇవాళ పట్టుకొని వస్తాను, పత్తిత్తులు పెడతాను.
ఎన్ని ఎకరాల భూమి ఉన్నదమ్మా నీకు?
నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాలు. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు నువ్వు?
అరవై సంవత్సరాలు అవుతుంది మా మామ కొట్టిన.
ఈ ఇన్ని రోజులు ఎప్పుడు కూడా ఆపలేదమ్మా వీళ్ళు?
ఎప్పుడు ఆపట్టలే.